నీ ఒక్కని స్పీచ్ కొరకు ఇన్ని రోజులుగా తెలంగాణలో ఉన్న మీ పార్టీ నాయకులను, అటు వరంగల్లో ఉన్న వాళ్ళని ఎన్ని తిప్పలు పెట్టిండ్రు. ఎడ్ల బండ్లు అన్నారు, సైకిళ్ళు అన్నారు. మీ ఒక్కరి స్పీచ్ కొరకు ఇన్ని రోజులు వినలేదని చెప్పి కొత్తగా ఏదో మాట్లాడుతుండ్రని చెప్పి అలా వరంగల్ ప్రజలనే కాదు తెలంగాణ ప్రజలనంతా కూడా హింసరాజుగా హింసించిన మీ యొక్క స్పీచ్ చూస్తే ఇంకెప్పుడు మీరు మారుతారు? ఎక్కడున్నాడు రేవంత్ రెడ్డి గారు? ఎక్కడున్నది కాంగ్రెస్ పార్టీ? ఎక్కడ ఉన్నది రాహుల్ గాంధీ ఆలోచన విధానం? మీరు ఎక్కడ ఉన్నారు? నిన్న భారత్ సమ్మిట్లో చేసిన రెజల్యూషన్స్, హైదరాబాద్ డిక్లరేషన్కి సంబంధించిన రెజల్యూషన్స్ అర్థమన్నా తెలుసా మీకు కనీసం? జస్టిస్ ఫర్ what అనేది భారత్ సమ్మిట్లో అంతర్జాతీయ ఇవాళ సమాజం కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డి గారిని పొగుడుతున్న పరిస్థితి మీకు కనీసం అర్థమయ్యే స్థితిలో కూడా లేరు మీ నాయకత్వం కానీ మీకు కానీ. కాబట్టి ఇలాంటివి పాత చింతకాయ పచ్చడి స్పీచ్లు విని విని తెలంగాణ ప్రజలకు బోరు కొట్టింది కేసీఆర్ గారు. ఇంకెందుకు ఇలాంటి మీరేం ప్రజలు రెచ్చగొడితే రెచ్చిపోవడానికి ఏం సిద్ధంగా లేరు. కాబట్టి తెలంగాణ ప్రజలు తెలంగాణకి ఏం కావాలని కోరుకుంటున్నారో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, రేవంత్ రెడ్డి గారు చేస్తుండ్రు. క్యాబినెట్ కూడా అంత మొక్కవోని దీక్షతో నిరంతరం పనిచేస్తున్న క్రమాన్ని చూసి తట్టుకోలేక ఈర్ష్యతో చేసిన కామెంట్స్ ఉన్నాయి తప్పితే ఇంకొకటి కాదు. ఇలా కాబట్టి ఇలా మీ పార్టీని బతికించుకోవడానికి బీజేపీని ఏదో తిట్టినట్టు తిట్టడానికి ప్రయత్నం చేసింది కానీ బీజేపీ మీరు ఒకతాను ముక్కలే అని మాత్రం మాకు స్పష్టమైంది ఈ మీటింగ్తో.